ఆళ్లగడ్డ పట్టణంలోని అన్ని ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలకు సంబంధించిన బస్సులపై మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రవిశంకర్ నాయక్ మంగళవారం ఉదయం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆళ్లగడ్డ మార్కెట్ యార్డు మైదానంలో బస్సుల ఫిట్నెస్ను పరిశీలించారు. ముఖ్యంగా స్పీడ్ ఎమర్జెన్సీ డోర్లు, అగ్ని ప్రమాద నివారణ సిలిండర్లను తనిఖీ చేశారు. గడువు ముగిసిన లేదా లోపాలున్న పరికరాలను వెంటనే మరమ్మతులు చేయించి బస్సులను పూర్తి ఫిట్నెస్తో ఉంచుకోవాలని కళాశాల యజమానులకు ఆదేశించారు. అలాగే డ్రైవర్లు తప్పనిసరిగా లైసెన్సు, నిర్దేశిత డ్రెస్ కోడ్తో పాటు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని సూచించారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఇది చూడు, స్టెప్స్ స్టెప్స్ ఉన్నాయి చూడు.
ఇట్లా నాను ఇంత దిగి రావచ్చు.
ఈ ఫ్రీ స్పేస్ ఉండాలి మామూలుగా మనకు.
ఇట్లా పనిచేస్తాను చూడు, గ్రీన్ లైట్లు ఉండే ఉన్నాయి ఇవి పనిచేస్తాను ఇటు.
ఓకే సార్.
ఆ గ్రీన్లో కొంచెం
డేట్ గ్రీన్ ఉన్నాయి, డేట్ డేట్ వ్యాలిడిటీ ఉండాల.
ఇది స్పీడ్ గవర్నర్ కూడా ఉంటుందా దానికి?
ఇదిగా ఉన్నారు. ఇది ఇన్బిల్ట్ అయ్యి కొత్త బండి కాబట్టి చూద్దాం. ఇదిగో, ఇది చూసుకో, ఇది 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 తీసుకో. అది అది వ్యాలిడిటీ చూసుకో.
ఇవి ఉండాలి మనకు డేట్. ఎస్,
ఉమ్, ఇది ఇది తీసుకో, ఇది నాబు ఉందా? ఇది గ్రీన్
నాబ్లో గ్రీన్ ఉండాలా. ఓకే లేండి సార్. ఇట్లా దిగుదాం లేండి సార్, దీంట్లో నుంచి ఇట్లా దిగుదాం మనం, అంటే ఫ్రీగా ఉంది కదా అనేది.
ఏం అవసరం లేదు.
వస్తున్నా.
ఎస్, ఎమర్జెన్సీ డోర్ కూడా ఈజీగా స్పేస్ ఉందనేది చూపెట్టినట్టు ఉంటుంది.
క్లియర్గా బాగుంది
తీసేయమని ఇది ఓకే.
Okay sir.
Sir. బండి తీసేసింది
అవునా? ఇది.
సార్. ఇట్లాండి అది సార్ సార్ చూడండి సార్, అది గ్రీన్ ఉన్నా సార్, గ్రీన్ ఉన్నా సార్. ఎమర్జెన్సీ రోడ్ చూడండి. రండి సార్, ఇలాండి. వచ్చాను. Okay sir.